Hi everyone, welcome back to my channel Meenu's Kitchen and Tips.
ఈ వీడియోలో పుదీనా ఫ్లేవర్డ్ రోటీస్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. అండ్ ఇది పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టేయచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది హెల్దీ రెసిపీ కూడా. సో నేను ఫస్ట్ దీనికోసం ఒక కట్ట పుదీనాని ముందే ఇలా వాష్ చేసుకున్నాను. తర్వాత నేను మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీరను కూడా ఈ విధంగా వాష్ చేసుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత మన టేస్ట్కి సరిపడా పచ్చిమిరపకాయలను కూడా యాడ్ చేసుకుందాము. దీన్ని ఇప్పుడు ప్యూరీలా చేసేసుకోవాలి. ఈ వీడియోలో చూస్తున్నారు కదా ఈ విధంగా. తర్వాత నేను ఒక మిక్సింగ్ బౌల్ తీసుకున్నాను. దాంట్లో ఇద్దరికి సరిపడా గోధుమ పిండిని తీసుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్కటిగా యాడ్ చేసేసుకుందాము. దీంట్లో కొద్దిగా జీలకర్రను వేసుకున్నాను. తర్వాత పసుపు, మన టేస్ట్కి సరిపడా కారం. ఆల్రెడీ నేను పచ్చిమిరపకాయలు వేసుకున్నాను కదా పుదీనా ప్యూరీలో, సో నేను ఇక్కడ కారాన్ని కొద్దిగా తక్కువనే వేసుకున్నాను. తర్వాత ధనియా పౌడర్, చాట్ మసాలా, జీరా పౌడర్, కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్ అన్నీ వేసేసుకున్నాం కదా. నెక్స్ట్ దీంట్లో మనం ప్యూరీ చేసుకున్న పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయల పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ పుదీనా రోటీస్కి ఈ ప్యూరీ మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. సో ఇప్పుడు నేను అన్నీ కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని తర్వాత మిక్సీ జార్లో ఇంకా కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని చపాతీ డోలా ప్రిపేర్ చేసుకోవాలి. అయితే మీరు ఇంతకుముందు చూసినట్టయితే నేను మసాలాస్ అన్నిటినీ కూడా చాలా కొద్దిగా మాత్రమే వేశాను. ఎందుకంటే ఈ ఏవి ఎక్కువ వేసినా వాటి ఫ్లేవర్ పుదీనాని డామినేట్ చేస్తుంది. సో దానివల్ల నేను అన్నీ కొద్దిగా మాత్రమే వేసుకున్నాను. దీంట్లో ముఖ్యంగా మనకు పుదీనా ఫ్లేవర్ తెలియాలన్నమాట. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, దీన్ని ఈ విధంగా చపాతీకి తడుపుకున్న విధంగా తడుపుకోవాలన్నమాట పిండిని. సో చివరగా ఒక టీ స్పూన్ అంత ఆయిల్ని వేసుకొని ఈ పిండిని ఇలా బాగా ప్రెస్ చేస్తూ కలుపుకొని మూత పెట్టి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టాలి. ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని చపాతీలాగా రోల్ చేసుకోవడమే. నేను ఇక్కడ స్క్వేర్ షేప్లో రోల్ చేసుకుంటున్నాను. అయితే మధ్యలో కొద్దిగా పిండిని ఆయిల్ని వేసుకుంటే పొరలు పొరలుగా వస్తాయన్నమాట రోటీస్. మరీ మందంగా చేసుకోకూడదు, అలాగని పల్చగా చేసుకోకూడదు. పల్చగా చేసేసుకుంటే మాత్రం అంత సాఫ్ట్గా ఉండవు. సో మనము మీడియంగా తాల్చుకోవాలి రోటీస్ని ఎప్పుడైనా సరే. ఈ విధంగా అన్ని వైపులా ఒకే విధంగా ఉండాలి, ఒకవైపు పల్చగా ఒకవైపు మందంగా రాకుండా చూసుకోవాలి. ఇదే విధంగా నేను మిగతా పిండినంతా కూడా తాల్చేసి పెట్టుకున్నాను ముందే. చూస్తున్నారు కదా ఈ వీడియోలో ఈ రోటీస్ చూడడానికి కూడా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి తాలుస్తుంటే.
ఈ రోటీస్ని తాల్చేలోపు నేను ముందుగానే స్టవ్ పైన ప్యాన్ని పెట్టుకొని వేడి చేసుకున్నాను. ఈ ప్యాన్ చాలా వేడిగా ఉండాలి రోటీస్ని కాల్చడానికి. సో నేను ఫస్ట్ ఒకటి వేసుకొని ఒకవైపు కొద్దిగా వేగాక ఇంకోవైపు తిప్పుకొని కొద్దిగా ఆయిల్ని వేస్తున్నాను. దాన్ని స్ప్రెడ్ చేసుకుంటున్నాను ఈ విధంగా. తర్వాత ఇంకో వైపుకు తిప్పుకున్నాను. చూసారు కదా రోటీస్ ఏ విధంగా పొంగుతున్నాయో. అయితే వీటిని ఇలా తిప్పుకుంటూ చుట్టూ అన్ని వైపులా కూడా చక్కగా వేగే విధంగా మనం చపాతీలని కాల్చుకోవాలి.
నిజంగా ఈ రోటీస్ చాలా టేస్టీగా ఉన్నాయి. ఎప్పుడు ఒకటేలాగా కాకుండా ఇలా flavoured rotis చేసి పెట్టండి, పిల్లలు ఇంట్రెస్టింగ్గా తింటారు. అండ్ ఈ పుదీనా వల్ల కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి. అవేంటంటే పిల్లల్లో బ్రెయిన్ ఫంక్షనింగ్ అనేది చురుకుగా ఉంటుంది, అరుగుదల కూడా బాగుంటుంది, ఇంకా ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. దీనివల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్న పుదీనాని
ఏదో ఒక రకంగా మీ ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకోండి. అంతే అండి, ఈ రోటీస్ రెడీ అయిపోయినట్టే. పెరుగుతో కానీ సాస్తో కానీ సర్వ్ చేసేయచ్చు పిల్లలకి. నేనైతే ఇక్కడ కడాయి పనీర్తో సర్వ్ చేసుకున్నాను. చాలా టేస్టీగా ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం please like, share and subscribe to my channel Meenu's Kitchen and Tips.